కదా అరెస్ట్ చేయటానికి కూడా ఇప్పుడు అక్కడ రకరకాల అన్ని రకాలుగా మనం తీసాం, అన్ని యాంగిల్స్ చూస్తున్నాం. అరెస్ట్ అవసరమైనప్పుడు చేస్తాం.
సార్, ఇప్పటివరకు అనుమానితులు ఎంతమందిని విచారించారు?
అదే అనుమానితులు అందరి దగ్గర దగ్గర పది పదిహేను పదిహేను మంది వరకు అనుమానితులు విచారించడం జరిగింది.
సార్, ఇప్పుడు సస్పెండ్ ఎవరినైనా చేశారా సార్? ఏమైనా
సస్పెండ్ అంటే అది రెవెన్యూ సిబ్బంది చేసుకోవాలి కదా, మేము కాదు కదా.
చేశారు ఆల్రెడీ ఈరోజు.
మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అయినారు కదా సార్?
మన డిపార్ట్మెంట్ వాళ్ళదైతే ఇద్దరు కానిస్టేబుల్స్ చేసాం.
కానిస్టేబుల్ చేస్తారు, రెవెన్యూ వాళ్ళు సార్.
దీని నిమిత్తమా?
ఇద్దరు
బీట్
అంటే
కానిస్టేబుల్స్.
కానిస్టేబుల్స్ చేశాం సార్.
ఓకే, ఇద్దరు అంట ఎస్పీ గారు అదే కొంచెం తొందరగా తొందరగా స్పందించకపోవడం వల్ల ఇద్దరు చేయడం జరిగింది.
లేట్గా రియాక్ట్ అవ్వడం వల్ల చేశాం.
సార్, ఈ విచారణ ఎన్ని రోజులు పట్టదు సార్?
విచారణ అయితే అండి, ఇప్పుడు కొన్ని దస్త్రాలు ఏవైతే మనం సో ఈ హౌస్ రైట్స్లో వచ్చినాయో వాటికి చాలా టైం పట్టుద్ది. ఇంకా మేము పై ఇంకా హయ్యర్ ఏజెన్సీస్కి ఇవ్వాల్సి వస్తుంది. జిల్లా యంత్రాంగం వాళ్ళ యొక్క సామర్థ్యం సరిపోదు వాటిని శోధించడం కోసం.
సార్, ఈ ప్రధాన అనుమానితుడు మాధవరెడ్డి అంతేనా సార్? అతను
ఆయన పరారులో ఉన్నారు, కానీ ఆయన ఇంట్లో దగ్గర దగ్గర ఐదు వందల వరకు దస్త్రాలు దొరికినాయి. సో అందులో ఈ యొక్క కార్యాలయం నుంచి జరిగిన గోల్మాల్ వ్యవహారాలు ఏంటనేది ఇప్పుడు మనం పరిశోధనలో అది అవి నిగ్గు తేల్చాల్సి ఉంది.
సార్, అదేవిధంగా నిన్న హైదరాబాద్లో శశి అనే ఒక అబ్బాయిని అదుపులోకి తీసుకున్నారు అన్నారు సార్.
ఇంకా ఎంతమంది ఉన్నారు సార్? శశి అనే అబ్బాయి అదుపులో తీసుకున్నారు.
అదుపులో తీసుకోలేదండి, హౌస్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది.
దస్త్రాలు.
అక్కడ కూడా కొన్ని దస్త్రాలు తీసుకుని వస్తున్నారు, ఇంకా రావాల్సి ఉందన్నమాట.
ఈ కేసుకు సంబంధించి దసరా దసరాలు ఏమైనా ఉన్నాయా సార్?
అదే మదనపల్లికి సంబంధించిన కొన్ని భూ సంబ భూమి భూమి తాలూకా దస్త్రాలు కూడా కొన్ని అక్కడ జప్తు చేయడం జరిగింది. అన్నీ చూసిన తర్వాత దానిపై కూడా ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత చర్య చేపడతాం.
అదేవిధంగా మాజీ మంత్రి పిఏ కూడా తుకారామని కూడా
ఆయన కూడా వాళ్ళని కూడా ఆయన హౌస్ సెర్చ్ చేశారు.
అవును సార్, చేసాం.
ఆయన లేడు కదా, హౌస్ సెర్చ్ చేయడం జరిగింది తుకారాం గారిది కూడా.
లేదు సార్.
అదుపులోకి ఏం తీసుకోలేదు.
లేదు, తీసుకోలేదు.
ఎమ్మెల్యేల ఇళ్లలో సోదాలు చేశారు కదా సార్, ఏమైనా అవయోగాలు?
ఆయన మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కూడా చేసి ఆయన వద్ద కూడా కొన్ని దస్త్రాలు స్వాధీనపరుచుకుని అక్కడ కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగినది.
సార్, తంబళ్ళపల్లి ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో కూడా.
తంబళ్ళపల్లి కూడా చేసాం సార్.
తంబళ్ళపల్లి ఎమ్మెల్యే గారి దానిలో కూడా చేయడం జరిగింది.
అక్కడేమైనా దొరికాయి సార్ దసరాలు?
అక్కడ పెద్దగా ఏమి దొరకలేదు.
ఓన్లీ మదనపల్లి మాత్రం దొరికాయి సార్ దసరా.
మదనపల్లి మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కొన్ని దస్త్రాలు దొరకటం జరిగినది.
సార్, ఈ కేసుకు సంబంధించి, ఈ ఫైల్ దహనం కేసుకు సంబంధించి ఏమైనా దొరికాయి సార్?
అదే ఇప్పుడు మనకు కొన్ని దొరికాయండి.
Sir sir.
So ఆ ఆ ఫైల్ ఏదైతే ఉందో ఏ దానికి వెనక్కి మనకి సబ్ రిజిస్టార్ కార్యాలయం నుంచి ఈ ఎప్పుడు ఎప్పుడు జరిగిన ట్రాన్సాక్షను, ఆ ల్యాండ్ క్యారెక్టర్ ఏంటి, అది ట్వంటీ టూ ఏలో ఉందా లేకపోతే డాటెడ్ ల్యాండ్లో ఉందా, అసైన్డ్ ల్యాండ్ అనేది మనం నెగ్గు తేల్చాల్సి ఉంది.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పైన కేసు అయిందా సార్? ఇప్పుడు నవాజ్ బాషా నవాజ్ బాషా పైన.
నా ఒక కేసు రిజిస్టర్ చేయడం అయినది నవాజ్ బాషా గారి మీద.
ఓకే.
సార్, ఈ కేసుకు సంబంధించి ఎంతమంది అనుమానితులు అదుపులో ఉన్నారు సార్?
ఇంకెవరూ అదుపులో లేరండి ఇప్పుడు మనకి. అందరినీ కూడా ఈ రెవెన్యూ సిబ్బందిని కూడా వాళ్ళు మనం ఇంకా అరెస్ట్ చేయడానికి ఇంకా పూర్తి పూర్తి ఫుల్ పూర్తి స్థాయిలో మనకి దగ్గర ఇంకా లేదు. అయితే వాళ్ళు కొన్ని వివరాలు తెలిపి, అవి మనం లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. దానిలో అవి కాగ్నిజిబుల్ అవుతాయా లేకపోతే నాన్ కాగ్నిజిబుల్ అనేది. అయితే రోజు మనం పిలుస్తున్నాం, మనం పంపిస్తాం, అరెస్ట్ ఇంకా చేయలేదు ఎవరిని.
ఇంకా ఈ
ఈ సోదాలు కొనసాగుతున్నాయి సార్.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి సోదాల వరకు. ఇప్పుడు ఎన్న ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఇంకా సిఐడి వారికి అప్పచెప్పాల్సి ఉంది.
సార్, ఇన్వెస్టిగేషన్లో ఎన్ని టీంలు పాల్గొన్నారు సార్? ఎన్ని టీంలు?
అది ఎస్పీ గారే చెప్పగలుగుతారు.
Twelve twelve to fifteen sir. Twelve to fifteen teams వచ్చినాయి sir.
Twelve to fifteen teams పాల్గొనడం జరిగింది.
సార్, ఈ కేసు సిఐడి వాళ్ళు చూస్తున్నారు సార్.
అంటే ఇది ఇప్పుడు జిల్లా ఇప్పుడు లా అండ్ ఆర్డర్ వాళ్ళకి ఎట్లా అంటే మా ఈ రకరకాలు ఉంటాయన్నమాట. దీనిలో కొంత ఈ ఇప్పుడు ఈ పెన్ డ్రైవ్స్ అన్నీ చేయాలంటే ఇక్కడ పరిజ్ఞానం ఉండదు. అది సిఐడి వారు తర్వాత వాళ్ళు అయితేనే చేయగలుగుతారు.
సార్, ఇప్పుడు బాధితులు కంప్లైంట్ ఇస్తున్నారు మీద, అది క్రిమినల్ కేసుకి ఏమైనా తీసుకుంటారా లేకపోతే?
అది రెవెన్యూ వాళ్ళకి ఇచ్చారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మమ్మల్ని బెదిరించారంటే పోలీస్ కేసు అవుద్ది.
అటు అంటే ఎక్కువ ఉన్నాయి సార్,
దాంట్లో ఉన్నాయి సార్, చాలా బెదిరించినారు
అది
కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి.
సార్.
మా దగ్గర వాళ్ళ ఆఫీస్ సంబంధించి జరిగిన అగ్ని ప్రమాదంపై ఈ యొక్క నేరము ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒక క్రమశిక్షణ క్రమ పద్ధతి ప్రకారం మేము dog squad, clues team, R F S L, C I D వాళ్ళ సహకారం, తర్వాత వీళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం, ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం, తర్వాత నాగ్పూర్ సంబంధించిన ఫైర్ రెస్క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని టెక్నికల్గా అత్యంత అత్య అత్యంత సాంకేతికపరమైన పరిజ్ఞానం గల వారి యొక్క అందరి సహకారము దీనిలో తీసుకోవడం జరిగింది. దీనిలో ఇప్పుడు వచ్చి యాభై రెండు మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సి ఉంది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. అలాగే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా ఎగ్జామిన్ చేసాం. తర్వాత అక్కడ ఆర్డీఓ ఆఫీస్ పరిసరాల్లో పెట్టిన కార్ డాష్ క్యామ్ యొక్క ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అలాగే సెల్ ఇది cell dumps cell tower dumps తీసుకున్నాం. రెండు వేలు పైగా సిడిఆర్స్ తెప్పించి వాటిని మనం పరిశ శోధించడం జరిగింది. అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం మనకి అక్కడ ఆ ఆఫీస్ పరిసరాల్లో ఏడు వందల యాభై పైగా కాలిపోయిన యొక్క సగం ఖాళీ ఖాళీ ఉన్న యొక్క దస్త్రాలు కూడా మేము సేకరించడం జరిగింది. ఈ మొత్తం అక్కడ ఈ వైర్స్ కానీ, ఈ బూడిద కానీ, అక్కడ నూనె కానీ అన్ని శాంపిల్స్ తీసుకుని ఈ ఎఫ్ఎస్ఎల్కి టెస్ట్ రిజల్ట్స్ కోసం పంపించడం జరిగింది. అనుమానితుల తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్ ప్రజానీకం ఇచ్చిన దాని ప్రకారం, ఇచ్చిన వివరాల ప్రకారం, అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది అనుమానితుల యొక్క ఇళ్లలో సోదాలు కూడా చేసి కొన్ని యొక్క కొన్ని విలువైన ఇదే దానికి సంబంధించి కొంత కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధనకి ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది. వాటన్నిటిని క్రమ పద్ధతిలో క్రోడీకరించి తదుపరి మొత్తం దా దాని నిమిత్తం కూడా ఒక ఎనిమిది కేసులు వేరే కేసులు కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది. ఈ యొక్క డాక్యుమెంట్లు వారి అధీనంలో ఉండ ఉండకూడవలసిన ఉండకూడని ఈ యొక్క దస్త్రాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం పది పది పదిహేను రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకో మనకు ఇంకో వారం పది రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే మనం నిర్ధారణకు రాగలం. ఆర్డీఓ ఆఫీస్ సంబంధించి జరిగిన అగ్ని ప్రమాదంపై ఈ యొక్క నేరము ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒక క్రమశిక్షణ క్రమ పద్ధతి ప్రకారం మేము dog squad, clues team, R F S L, C I D వారి సహకారం, తర్వాత వీళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం, ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం, తర్వాత నాగ్పూర్ సంబంధించిన ఫైర్ రెస్క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని టెక్నికల్గా అత్యంత అత్య అత్యంత సాంకేతిక పరమైన పరిజ్ఞానం గల వారి యొక్క అందరి సహకారము దీనిలో తీసుకోవడం జరిగింది. దీనిలో ఇప్పుడు వచ్చి యాభై రెండు మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సి ఉంది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. అలాగే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా ఎగ్జామిన్ చేసాం. తర్వాత అక్కడ ఆర్డీఓ ఆఫీస్ పరిసరాల్లో పెట్టిన కార్ డాష్ క్యామ్ యొక్క ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అలాగే సెల్ ఇది cell dumps cell tower dumps తీసుకున్నాం. రెండు వేలు పైగా సిడిఆర్స్ తెప్పించి వాటిని మనం పరిశ శోధించడం జరిగింది. అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం మనకి అక్కడ ఆ ఆఫీస్ పరిసరాల్లో ఏడు వందల యాభై పైగా కాలిపోయిన యొక్క సగం ఖాళీ ఖాళీ ఉన్న యొక్క దస్త్రాలు కూడా మేము సేకరించడం జరిగింది. ఈ మొత్తం అక్కడ ఈ వైర్స్ కానీ, ఈ బూడిద కానీ, అక్కడ నూనె కానీ అన్ని శాంపిల్స్ తీసుకుని ఈ ఎఫ్ఎస్ఎల్కి టెస్ట్ రిజల్ట్స్ కోసం పంపించడం జరిగింది. అనుమానితుల తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్ ప్రజానీకం ఇచ్చిన దాని ప్రకారం, ఇచ్చిన వివరాల ప్రకారం, అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది అనుమానితుల యొక్క ఇళ్లలో సోదాలు కూడా చేసి కొన్ని యొక్క కొన్ని విలువైన ఇదే దానికి సంబంధించి కొంత కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధనకి ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది. వాటన్నిటిని క్రమ పద్ధతిలో క్రోడీకరించి తదుపరి మొత్తం దా దాని నిమిత్తం కూడా ఒక ఎనిమిది కేసులు వేరే కేసులు కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది. ఈ యొక్క డాక్యుమెంట్లు వారి అధీనంలో ఉండ ఉండకూడవలసిన ఉండకూడని ఈ యొక్క దస్త్రాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం పది పది పదిహేను రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకో మనకు ఇంకో వారం పది రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే మనం నిర్ధారణకు రాగలుగుతాం.